Praise the Lord. దేవునికి స్తోత్రం. మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రార్థనతో ప్రారంభించుకుందాం. కృపామయుడివైన మా తండ్రి, ప్రేమగల యేసు ప్రభువా, మీ నామానికి వందనాలు స్తోత్రాలయ్యా. ఈ సమయాన దివ్యమైన మాటలు, శ్రేష్టమైన మాటలు మాతో మాట్లాడండి తండ్రి. నీ మాటలు వినుట వలన మాకు బలము, ఆశీర్వాదం, క్షేమము కలగాలని, నీ మాటలు వినుట వలన మేమందరము ఆత్మీయంగా బలపరచబడాలని యేసునామాన్ని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథములో నుండి కొన్ని లేఖన భాగాలను ఈ రాత్రి ధ్యానిస్తూ ఉన్నాం. ఆది కాండము 12వ అధ్యాయములో దేవుడైనటువంటి యెహోవా ఓ రోజున అబ్రహాము యొద్దకు వచ్చి అబ్రహామా అని పేరు పెట్టి పిలిచి, అబ్రహామా, నీవు నీ దేశము నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వాక్యంలో మాట్లాడారు అబ్రహాముతో దేవుడు. ఆ రోజు దేవుడు అబ్రహాముతో మాట్లాడితే అబ్రహాము దేవుని మాటకు లోబడి, దేవుని మాటకు వినయ విధేయత కలిగి తాను తన భార్యను వెంటబెట్టుకొని, లోతు కుటుంబాన్ని కూడా వెంటబెట్టుకొని హారాను నుండి బయలుదేరి కనాను దేశమునకు వచ్చాడని 12వ అధ్యాయంలో వ్రాయబడింది. కనాను దేశమునకు వచ్చి సింధూర వృక్షమునొద్ద చేరెను. అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమును బట్టి ప్రార్థన చేసెను. ఆదికాండము 12వ అధ్యాయము 8వ వాక్యములో, అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకును తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకును తూర్పుననున్న హాయికిని మధ్య గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఇతగాడు పేరు అబ్రహాము. అబ్రహాము బలిపీఠం కట్టాడని, అక్కడ యెహోవా నామమును బట్టి ప్రార్థన చేశాడని బైబిల్లో చదువుకున్నాము. ప్రార్థన అనే మాట చాలా గొప్ప మాట. ప్రార్థన అంటే అర్థము మనము దేవునితో మాట్లాడుట. అది ప్రార్థనలో ఉన్నటువంటి అర్థము. భూమి మీద ఉన్న ఏ మానవులైనా దేవుని యొద్దకు వచ్చి దేవుని యొద్ద మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన అంగీకరిస్తాడు. క్రీస్తునందు ప్రియులరా, బైబిల్ గ్రంథములో ఓ మహారాజును గూర్చి ఈ రాత్రి చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయములో మనకు ఒక రాజు కనబడుతున్నాడు. అతని పేరు హిజ్కియా. అతను యూదులకు మహారాజు అయి ఉన్నాడు. ఆ రోజుల్లో అతనికి ఓ భయంకరమైనటువంటి వ్యాధి వచ్చిందట, మరణకరమైన వ్యాధి అట. ఆ వ్యాధి తీవ్రత వలన ఎక్కడికి వెళ్ళినా అతనికి స్వస్థత కలగకపోవడం వలన, ఎక్కడికి వెళ్ళినా అతనికి ఆరోగ్యం కలగకపోవడం వలన అతడు రోగి అయి మంచాన ఉన్నాడు రాజు హిజ్కియా. ఆ యూదులందరూ అతని కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూనే ఉన్నారు. రాజుగారి కుటుంబం అందరూ రాజుగారి కొరకు ప్రార్థిస్తూ వేదన పడుతున్నారు. ఓ రోజున దైవజనుడైన యెషయా ప్రార్థిస్తుంటే దేవుడు ప్రత్యక్షమై, యెషయా, నా ప్రజలకు అధిపతి అయిన మహారాజు అయిన హిజ్కియా యొద్దకు వెళ్ళు అని దేవుడు యెషయాన్ని మాట్లాడి రాజైన హిజ్కియా యొద్దకు పంపించాడట. యెషయా రాజైన హిజ్కియా యొద్దకు వచ్చి, రాజా హిజ్కియా, నీవు బ్రతకవు, మరణమవుతున్నావు అని చెప్పి ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు. ఆ మాట చెప్పి ప్రవక్త అయిన యెషయా తిరిగి వెళ్ళిపోతూ ఉండగా రాజైన హిజ్కియా లేచి గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచుచు దేవునికి ప్రార్థించాడు అని వ్రాయబడింది. హిజ్కియా కన్నీళ్లతో దేవునికి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు హిజ్కియా కన్నీళ్ల ప్రార్థన ఆలకించి, హిజ్కియా కన్నీళ్ల ప్రార్థన అంగీకరించి మరల ప్రవక్త అయిన యెషయాతో మాట్లాడి వెనక్కి పంపించాడు. చాలా దూరం ప్రయాణించినటువంటి ప్రవక్త అయిన యెషయా తిరిగి వచ్చి హిజ్కియా రాజుతో మాట్లాడుతున్నాడు. రాజా, నీ ప్రార్థన దేవుడు అంగీకరించాడు, నీవు కన్నీళ్లు విడుచుట దేవుడు చూచాడు, ఇంకనూ 15 సంవత్సరముల ఆయుష్ దేవుడు నీకు కలుగు చేస్తున్నాడు అని సమాధానము చెప్పాడు రాజు అయినటువంటి హిజ్కియాతో ప్రవక్త అయిన యెషయా. ఆ సందర్భములో వెంటనే అంజూరపు పండ్లతో ముద్ద నూరించి అంజూరపు పండ్ల ముద్ద తీసుకొచ్చి హిజ్కియాకు ఉన్నటువంటి కురుపు మీద పెడితే అది 3 దినాలకి స్వస్థత కలిగిందని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులరా, ప్రార్థన చాలా బలమైనది. ప్రార్థన ఆలకించువాడు యేసుక్రీస్తు వారు. నీవు ప్రార్థిస్తే ప్రభు ఆలకిస్తారు. శోధనలో ఉన్నా, బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, కన్నీళ్ళల్లో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, వ్యాధితో కృంగిపోతున్నా, జబ్బులతో జడిసిపోతున్నా, భయానకమైన పరిస్థితులు వెంటాడినా, నీ వారందరూ నీకు శత్రువులు అయిపోయినా, ఒంటరి జీవితంలో కుమిలి కుమిలి బాధపడుతూ జీవిస్తున్నా, జీవిత పయనాన్ని సాగిస్తున్నా, కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నా, సమస్యల మధ్యలో నలిగి కొట్టమిట్టలాడుతున్న మార్గం ఒకటే, దేవుని దగ్గర మోకాళ్ళు వంచి హిజ్కియా వలె కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే ఆ కన్నీళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించి హిజ్కియాతో మాట్లాడినట్లు నీతో కూడా మాట్లాడి నీ సమస్యను పరిష్కారం చేస్తాడు దేవుడు. నీకున్నటువంటి వ్యాధి నుండి విడిపిస్తాడు. ప్రార్థన వలన హిజ్కియాకున్నటువంటి ఆ కురుపు, ఆ వ్యాధి స్వస్థత కలిగింది. హిజ్కియా ప్రార్థించుట వలన హిజ్కియాకు ఆయుష్ని దేవుడిచ్చాడు. హిజ్కియా దేవుని దగ్గర కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తే దేవుడు హిజ్కియా కార్చిన కన్నీళ్లు చూశాడు, ప్రార్థన ఆలకించాడు. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు దేవుడు హిజ్కియా పట్ల చేశాడు. 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడా? రాక్షసు పుండినే దేవుడు స్వస్థపరిచాడా? హిజ్కియాతో దేవుడు మాట్లాడాడా? ధైర్యపరిచాడా? ఆ భాగములో వ్రాయబడిన మాట ఏంటంటే, నీ దేశమును శత్రువుల చేతిలో పడకుండా నేనే కాపాడతాను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడా? మూడవ దినమున నీవు తిరిగి మరలా దేవుని మందిరానికి వెళ్ళి దేవునిని ప్రార్థిస్తావు అని ఓ భరోసా కూడా దేవుడు ఇచ్చాడు కదా. మరి ఈ రోజున ఎందుకు కుమిలిపోవడం? ఎంతకాలం కృంగిపోవటం? దేవుని బిడ్డవై ప్రార్థన చేయలేని పరిస్థితిలో ఉన్నావు. ప్రార్థన బలమైన కార్యాలు చేయగలదు.
ప్రార్థన అద్భుతాలు చేయగలదు. ప్రార్థన పరలోకములో ఉన్న దేవుని మనస్సును మార్చగలదు. ప్రార్థన అడ్డుబండలను తొలగించగలదు. ప్రార్థన రోగాన్ని స్వస్థపరచగలదు. ప్రార్థన శత్రువులను మిత్రులు కూడా మార్చగలదు. ప్రార్థన ఎర్ర సముద్రానైనా యోర్దాన్నైనా పాయలు చేయగలదు. ప్రార్థన ప్రాకారాలను కూడా కూల్చగలదు. ప్రార్థన శాసనాలను కూడా మార్చగలదు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నీవు హిజ్కియా వలె మోకాళ్ళు వంచి దేవుని తట్టు తిరిగి కన్నీళ్లు విడుచుచు కన్నీళ్లతో దుఃఖముతో దేవుని పాదాలు పట్టుకొని బలంగా ప్రార్థించు. గంటల తరబడి ప్రార్థన చేయి. నీకేది అవసరమో, నీ కుటుంబానికి ఏది అవసరమో, నీ బిడ్డలకి ఏది అవసరమో సమస్త అవసరాలు తీర్చి నిన్ను దేవుడు బలపరచునుగాక. Praise the Lord. చిన్న ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన మా ప్రియ తండ్రి, మహోన్నతుడా, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రార్థన వలన చాలా అద్భుతమైన కార్యాలు జరుగుతాయని ఈరోజు మేము విన్నాం. ప్రియ తండ్రి, భక్తుడైన అబ్రహాం బలిపీఠమును కట్టి నీ సన్నిధిలో ప్రార్థన ప్రారంభించి ప్రార్థించాడు. అలాగునే మహారాజు, యూదులకు రాజు హిజ్కియా గారు కూడా రాక్షస పుండుతో మరణపడకలో ఉంటూ కన్నీళ్లతో ఉంటూ ప్రభా, ఆ కన్నీళ్లతో దైవజనుడి యొక్క ప్రకటన విని, దైవ సేవకుడి యొక్క మాట విని నమ్మి కన్నీళ్లతో నీ సన్నిధికి వచ్చి నీ తట్టు తిరిగి కన్నీళ్లు విడుస్తూ వేదన పడుతూ ప్రార్థించాడు. మీరు వెంటనే సమాధానం ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. హిజ్కియాకు స్వస్థతనిచ్చారు. హిజ్కియాతో మీరు మాట్లాడారు. కన్నీళ్ల ప్రార్థన చూశారు. ప్రార్థన అంగీకరించారు. 15 సంవత్సరాల ఆయుష్ రాజైన హిజ్కియాకు మీరు దయచేశారు. అతని దేశమును అతని ప్రజలను కాపాడారు. అతనిని మూడవ దినమున మందిరమునకు నడిపించారు. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ వర్తమానం వింటున్న వారందరికీ ప్రార్థన ఆత్మను, ప్రార్థన శక్తిని మీరు అనుగ్రహించు నాయన. మాకును దయచేయము. యేసు పేరట అడుగుచు ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మీకు అందరికీ నా వందనాలు.